రజాకారులు చేసిన దానికంటే కూడా నిజం సార్, కమ్యూనిస్టులు ఎక్కువ చేశారండి. రజాకారులు మన తెలంగాణలో చంపిన వాళ్ళకంటే కమ్యూనిస్టులు ఎక్కువ చంపిన వాళ్ళే కమ్యూనిస్టులే ఉన్నారు. వాళ్ళు తెల్లారులేస్తే ఎవడు ఇటు భూములు గుంజుకుంటున్నది, ఇటు చంపేస్తున్నది. ఇది మా రాజ్యం, సోవియట్ రష్యా ఇదంతా, ఇది మా పర్మనెంట్, మేమే లీడర్లు అనుకున్నారండి వాళ్ళు.
అదే వీళ్ళు వెళ్ళి అక్కడ స్టాలిన్ని కలిశారట. కలిస్తే సహాయం కావాలి, మేము సాయుధ పోరాటం చేస్తున్నాం అంటే
చెప్పాడు కదా ఆయన, మ్యాప్ తీసుకొచ్చి అన్ని చూపించి మీ దగ్గర అమ్యునిషన్ ఏంది, మీకు రక్షణ ఏముంది, ఎట్లా ఉంది అంటే ఏ పనికి రాదు, ఇమీడియట్గా విరమించిపోమని అన్నారట.
అది చూపించి అదే మీకు తీరం లేదు, ఏం లాభం లేదు పొమ్మన్నారు.
మీకు ఆ రక్షణ లేదు, మీకు అవకాశం లేదు, వెళ్ళిపోయి చెప్పండి చెప్పండి. వీళ్ళ దగ్గర ఉన్నాయంటే అన్ని మామూలు ఇదండి, రజాకార్ల దగ్గర ఉన్నాయని మామూలు కత్తులు, బర్మా తుపాకులు, మందు గుచ్చుకోవడం పెట్టుకోవటం. మందు గుచ్చాలంటే 20 నిమిషాలు పడుతుంది ఒక్కో దానికి. ఒకటి కాల్చి మళ్ళీ కాలవటాలంటే 20 నిమిషాలు పడుతుంది, ఒక గంట. ఇవన్నీ తుప్పు పెట్ట మా దగ్గర నుంచి చెప్పిన కత్తులని ఇవన్నీ పట్టుకొని రజాకార్లు పట్టుకొని తిరిగారు. పైగా కమ్యూనిస్టులు పోలీసులు కాల్ చేసిన వాళ్ళు కూడా ఎట్లా దొరికారంటే ఈ వ్యభిచారం వల్లనే. ఈ ఊళ్ళల్లో ఎవరో దాని మీద ఊరుకోవటంలో దాన్ని కీప్గా ఉంచుకొని రహస్యం తిండి ఇట్లా ఉండే దాంతోనే వీళ్ళంతా చిక్కిపోయారు, పెద్ద పెద్ద వాళ్ళు చిక్కిపోయారు.
అక్కడికి రావటము.